పాముకాటు, కుక్కకాటు వల్ల ఎవరూ చనిపోకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి వైద్యాధికారులు, పంచాయతీరాజ్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఉదయాదిత్య భవన్లో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పారిశుద్ధ్యం, ఆరోగ్య విషయాలపై వైద్య ఆరోగ్య శాఖ, పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఇటీవల కాలంలో పాముకాటు, కుక్కకాటుకు గురయ్యే వారి సంఖ్య పెరుగుతుందని, దీనికి కారణాలను విశ్లేషిస్తే ముఖ్యంగా గ్రామాలలో ఆహార పదార్థాలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల కుక్కలు పెరిగిపోయి ఆహార పదార్థాల కోసం ప్రజలపై దాడి చేసే పరిస్థితి వస్తుందని, అందువలన పారిశుద్ధ్య లోపం లేకుండా పంచాయతీ అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే పాముకాటు, కుక్కకాటుకు గురైన వారికి సరైన విధంగా చికిత్స అందించాలని, ఏ ఒక్కరూ పాముకాటు, కుక్కకాటు వల్ల మరణించడానికి వీలు లేదని తెలిపారు. ఈ విషయమై గ్రామస్థాయిలో పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు. వీటితో పాటు మాతా శిశు మరణాలు సంభవించకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలపై దృష్టి సారించాలని అన్నారు. అలాగే ప్రజలు పాముకాటుకు, కుక్కకాటుకు గురికాకుండా గ్రామాలలో అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయాలన్నారు. ఎట్టి పరిస్థితులలో కుక్కలను చంపకూడదని, కోతులను చంపవద్దని, ఊరికి దూరంగా వదిలిపెట్టేలా మున్సిపాలిటీకి అప్పగించాలని చెప్పారు. కోతులను జిల్లా అటవీశాఖ అధికారులకు సమాచారం అందిస్తే వారు వాటిని తీసుకువెళ్లి అడవిలో వదిలివేస్తారని చెప్పారు. వీటితో పాటు గ్రామస్థాయిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించాలని, డాక్టర్లు సమయానికి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలకు హాజరై ప్రజలకు అందుబాటులో ఉండాలని, నిరుపేదలకు మంచి వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన వెలిమినేడు, అడవిదేవులపల్లి వైద్యాధికారులకు ఆమె అభినందనలు తెలియజేస్తూ ఇలా పనిచేసిన డాక్టర్లకు పదివేల రూపాయల నగదు బహుమతిని ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ నగదును రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ద్వారా అందజేస్తామని వెల్లడించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putla Srinivas, D C H S doctor Matru, Z P C E O Premkaran Reddy, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, డిప్యూటీ డీఎంహెచ్ఓలు, ఎంపీడీఓలు, మండల వైద్యాధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు.